శ్రీ గురుభ్యో నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణః నిదయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. అస్య శ్రీ గురుచరణారవిందాభ్యా నమః. మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణుహృత్కమలవాసిని విశ్వమాతః క్షీరోదజే కమలకోమల గర్భగౌరీ లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. వచ్చేసింది మళ్ళీ శ్రావణ మాసంలో వచ్చేటువంటి శ్రావణ మాస పౌర్ణిమనకు ముందుగా వచ్చేటువంటి శుక్రవారం మీ అందరికీ తెలుసు Varalakshmi vratham. చాలామందికి పోయిన వారం చేసుకోవాలా, రెండో వారం చేసుకోవాలా, లేకపోతే మూడో వారం వచ్చింది చేసుకోవచ్చా చేసుకోకూడదా, ఇలాంటి సంశయాలతో చాలామంది ఈ వారం పది రోజుల నుంచి చాలా మదన పడిపోయారు. కానీ పౌర్ణిమ రోజునే శుక్రవారం వచ్చినా కూడా పౌర్ణిమ నాడే Varalakshmi vratham చేయాలని కూడా శాస్త్రం చెప్పబడి ఉంటుంది. ఎందుకంటే శ్రావణ మాసం విష్ణువుకి అత్యంత ప్రీతికరమైనటువంటి మాసం. ఎందుకంటే మనందరికీ తెలుసు శ్రావణ మాసం అంటే పౌర్ణమికి శ్రవణ నక్షత్రంతో కూడుకున్నటువంటి చంద్రుడు పూర్ణచంద్రుడు ఉంటాడు కనుక పౌర్ణమి శ్రావణ మాసంతో కూడుకుని ఉంటుంది కనుక దీనిని శ్రవణ నక్షత్రయుక్త పూర్ణిమాయాం శ్రావణ మాసే అంటాం. అలాంటి శ్రవణ నక్షత్రం ఎవరిదో తెలుసా మీ అందరికీ? మన వెంకటేశ్వర స్వామి వారిది. అంటే శ్రీనివాసుడు. శ్రీ అంటే లక్ష్మిని ఎవరైతే నివాసం పెట్టుకుని ఉన్నాడో ఆయన శ్రీ నివాసుడు, శ్రీనివాసుడు అయ్యాడు. అలాంటి లక్ష్మీదేవిని ఆరాధన చేయడానికి అనుకూలమైనటువంటి మాసం కనుక దీన్ని శ్రావణ మాసం అంటారు. అందుకని మనకి రేపటి రోజున అంటే రేపు శుక్రవారం మనందరికీ కూడా ఎనిమిదవ తారీఖు శుక్రవారం అందరికీ కూడా చతుర్దశి మరియు పూర్ణిమ రెండూ కలవడం వలన అమ్మవారికి పంచపర్వములు అంటారు ఈ ఐదు రోజుల్ని. ఏంటంటే ఏకాదశి నుంచి పౌర్ణిమ వరకు వచ్చేటువంటి ఐదు రోజుల్ని పంచపర్వములు అంటారు. ఈ పంచపర్వములతో కూడినటువంటి చతుర్దశి మరియు పూర్ణిమ రెండూ కలిసి ఉన్నటువంటి శుక్రవారం రావడం వల్ల అత్యంత ఉత్కృష్టమైనటువంటి శ్రావణ శుక్రవారం ఇది. మీరందరూ కూడా రేపటి రోజున Varalakshmi vratham రేపు ఉదయం ఉదయం తెల్లవారుజాము నుంచి కూడా ఉదయం పదిన్నర సమయం వరకు మంచి శుభ సమయాలని చాలామంది చేసుకునేవాడు. తర్వాత వాళ్ళ అనుకూల సమయాన్ని కూడా చూసుకుని ఆ రోజు సాయంత్రం వరకు, ఎందుకంటే వ్రతకథలో సాయంకాలం వరకు ఉపవాసం ఉండి సాయంకాల సమయంలో లక్ష్మీదేవిని ప్రదోషకాలంలో ఆరాధించమని కూడా చెప్పబడి ఉంది. అలాగా ఆ రోజు మొత్తం సాయంత్రం కూడా సూర్యాస్తమయ సమయంలో కూడా ప్రదోషకాలంలో కూడా లక్ష్మీ అమ్మవారిని ఆరాధించి అనేక కృపా కటాక్షాలని మనందరం పొందవచ్చు. అదే కాకుండా ఎందుకంటే లక్ష్మి అనగానే చాలామంది అనుకుంటారు డబ్బు ఒకటే అనుకుంటారు. డబ్బు ఒకటే కాదు, లక్ష్మి అసలు ఎక్కడెక్కడ ఉంటుందో కూడా మన శాస్త్రంలో చెప్పారు. ఎక్కడ? తిలవత్ తైలహ, నువ్వులలో నూనె ఎలా ఉంటుందో నూనెలో ఉండేటువంటి సారం లక్ష్మి. సూర్యుల్లో ఉండేటువంటి వెలుతురు, ఆయన ఉదయిస్తే కానీ మనకి రోజు తెల్లారు. అందుకని ఆ సూర్యుల్లో ఉండేటువంటి వెలుతురు లక్ష్మిట, చంద్రుల్లో ఉండేటువంటి చల్లదనం లక్ష్మిట. అంతేకాకుండా వాక్కు, మాటలో ఉండేటువంటి స్పష్టత కూడా లక్ష్మిట. అంతేకాకుండా ఆడవారు జడ వేసుకుని పాపిడి ఏదైతే ఉంటుందో ఆ పాపిడి మధ్యలో సింధూరాన్ని ధరిస్తారు కూడా, అక్కడ కూడా లక్ష్మీ స్థానము అంటారు. అదే కాకుండా మన గృహానికి కట్టేటువంటి తోరణం ఏదైతే ఉంటుందో ఆ తోరణ లక్ష్మి ఉంటుంది అక్కడ, గృహలక్ష్మి, తోరణ లక్ష్మి. అలాగే గడపకు రాసి బొట్లు పెట్టినప్పుడు మీరందరూ గడపల గౌరి ఇవన్నీ వ్రతాలు చేస్తూ ఉంటారు కదా, ఆ గడప ద్వారంలో కూడా ద్వారలక్ష్మి, గజలక్ష్మి, ఇలాంటి లక్ష్మీ రూపాలన్నీ అనేక కొన్ని వేల రూపాలు ఉన్నాయి అమ్మవారికి. అలాంటి రూపాలన్నింటితోటి కూడా రేపు చేసుకునేటువంటి అంటే వరలక్ష్మి అని పేరు పెట్టాం మనం. అంటే వరములు ఇవ్వడం కోసం మనం కోరుకున్నటువంటి కోరికల్ని వరం రూపంలో ఇచ్చేటువంటి లక్ష్మీదేవి కనుక ఈవిడికి వరలక్ష్మి, మన వరాలను తీర్చిన లక్ష్మి కనుక వరలక్ష్మి అని మనం చక్కగా పేరు పెట్టుకున్నాం. రేపటి రోజున అందరూ కూడా ఈ వరలక్ష్మీదేవిని ఆరాధన చేసి శాస్త్రోక్తంగా మన ఇదివరకు వీడియోలో మనం చేసినటువంటి పూజా విధానము ఒక లింక్ ఉంది, కథా విధానం కూడా ఇంకొక లింక్ ఉంది. దాని అందరికీ కూడా మీ అందరికీ మేము డిస్క్రిప్షన్లో మేము పెట్టడం అనేది జరుగుతుంది. దాన్ని ఉపయోగించుకుని మీరు అందరూ కూడా సద్వినియోగపరుచుకుని ఇంటిలోనే కూర్చుకుని నేను వచ్చి చేస్తే ఎలా ఉంటుందో అలా చక్కగా ఆ సద్వినియోగం చేసుకుని ఆ లింకు ద్వారా మీరు పూజా విధానం వేరే లింకులో ఉంది, కథా విధానం అంతా వేరే లింకులో ఉంది. ఆ రెండు చూసుకోండి. చాలామంది ఏమనుకుంటున్నారంటే అప్పాజీ మాకు పూజ ఒకటి వచ్చింది, కథ తెలియలేదు మాకు ఎక్కడుందో అనుకోకండి. చక్కగా రెండు కూడా మీకు కొన్ని వాట్సాప్లో కూడా నేను లింకులు పెట్టాను. అదే కాకుండా మన వాట్సాప్ గ్రూప్లో లేని వాళ్ళు ఎవరైనా సరే మన యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి పూజా కథా విధానం ఒక లింక్ ఉంది, పూజా విధానం ఒక లింక్ ఉంది కనుక దాన్ని ఉపయోగించుకొని మీరందరూ కూడా గృహంలోనూ కూర్చుని శాస్త్రోక్తంగా వరలక్ష్మీ వ్రతాన్ని చేసుకుని ఆ వరలక్ష్మీదేవి కృపాకటాక్షాలకి పాత్రులై పుత్ర పౌత్రాది సంపత్తులు కలిగి ధనధాన్యములతో తొలుతూగుతూ ఆ భగవత్ కృపకి పాత్రలు అవుతారని చెప్పి కూడా మేమందరం కోరుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ వరలక్ష్మీ వ్రత విధానం చేసేటువంటి విధానంలో కూడా ఉదయాన్నే ప్రాతకాలాన్ని స్నానం చేసి చిత్రమైనటువంటి వస్త్రములు కట్టుకుని పా కాళ్ళకి పసుపులు అవి రాసుకుని గుమ్మానికి కూడా పసుపు రాసి బొట్లు పెట్టి గృహానికి తోరణం కట్టుకుని ఆ లక్ష్మీదేవిని ఎక్కడైతే మనం ప్రతిష్ఠ చేస్తున్నామో పూజా మందిరాలతో గోమయంతో కానీ లేకపోతే పసుపు నీళ్ళతో కానీ లేపనం చేసి అష్టదళ పద్మములు అంటే రంగులు పద్మములు, శంఖము, చక్రం ఇలాంటి పద్మములతోటి రంగవల్లులు వేసి దాని మధ్యలో ఒక వస్త్రాన్ని కానీ ఒక పళ్ళాన్ని పెట్టి కానీ పెట్టి దాని నిండా బియ్యం పోసి దాని మీద ఒక కలసని ఏర్పాటు చేయాలి. ఆ కలస మీద కొబ్బరికాయని పెట్టి చక్కగా రవికెల బట్టను కూడా పెట్టుకుని దా ఆ కలసలోనికి వరుణదేవుణ్ణి మరియు లక్ష్మీనారాయణ సహితుడైనటువంటి అష్టలక్ష్మి అమ్మవారిని కూడా ఆ కలసలోనికి ఆవాహన చేసుకుని ఆ తర్వాత చూడండి ఏమంటే సాయంత్రం కూడా పునఃపూజ చేసుకోవాలి. ఉదయం మీరు వ్రతం అయిపోయిన తర్వాత సాయంకాలం కూడా దీపారాధన చేసి పద్మాసనే పద్మకరే సర్వలో లోకైక పూజితే నారాయణీదేవి సుప్రీత భవ సర్వదా అని శ్లోకం చదువుకుని సాయంకాలం కూడా షోడశోపచార పూజలు చేసిన తర్వాత మర్నాడు ఉదయాన్నే ఇక్కడ ఏంటంటే లక్ష్మీ అమ్మవారికి కలశ స్థాపన చేయడానికి మంత్రాలు ఉంటాయి. తర్వాత కలస ఉద్వాసన, అన్ని దేవుళ్ళని మనం ఉద్వాసన మంత్రాలతో ఎత్తుతాం. అలా లక్ష్మీ అమ్మవారిని ఎత్తకూడదు. ఒక చక్కగా చిన్న షోడశోపచార పూజ చేసి విష్ణురు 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 అంటూ మెల్లగా ఆ కలసను కదపడం అంతే. మంత్రాలతో ఉద్వాసన మంత్రాలు అవి చదివి అమ్మవారిని ఉద్వాసన చేయకూడదు. ఎందుకంటే లక్ష్మీదేవిని వెళ్ళమ్మని పంపించం కదా, ఆవిడ ఎంత వస్తున్నా మనకు బాగానే ఉంటుంది. అందుకని చక్కగా అందరూ కూడా మరుసటి రోజు అంటే తొమ్మిదవ తారీఖు శనివారం నాడు ఉదయాన్న మళ్ళీ ఒక పునఃపూజ చేసి అప్పుడు అమ్మవారిని కలసని జాగ్రత్తగా దింపడం అన్నది చూసుకోండి. అంతే తప్ప మంత్రాలతో అది ఉద్వాసన చేయకూడదు. ఇవన్నిటిని కూడా ఇలాంటి నియమాలన్నీ కూడా పాటించుకుని అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రలవుతారని మన ఛానల్లో ఉన్నటువంటి వరలక్ష్మి వ్రత పూజా విధానము మరియు వరలక్ష్మి కథ ఈ రెండు లింకుల్ని కూడా మీరు చక్కగా వినియోగించుకుని ఈ వరలక్ష్మి వ్రతాన్ని సుసూక్తంగా మన గృహంలో కూర్చొని చేసుకుంటారని నేను భావిస్తూ అందరికీ సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.